Welcome to Journalist TV. ఓవైపు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ ఏ సభకు వెళ్ళినా విద్యార్థులు చదువుకోవాలి, చదువు వెలకట్టలేనిది, చదువుకుంటే ఉన్నత ఉద్యోగాలు సాధించవచ్చు అని చెప్పి నిత్యం ఎక్కడో దగ్గర ప్రస్తావిస్తున్న నేపథ్యంలో తాజాగా నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో సైతం విద్యార్థులను ఉత్తేజపరుస్తూ మీరు చదువుకోండి, ప్రభుత్వం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది, ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా నాకు చెప్పండి, నేను నిధులు జమ చేపిస్తా, ఎన్ని కోట్ల రూపాయలైనా నిధులు మంజూరు చేయటానికి నేను సిద్ధం అంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓయూ యూనివర్సిటీ సాక్షిగా చెప్పిన మాట. కానీ అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఓ Journalist TV ఓ ప్రశ్నిస్తుంది. ఏంటంటే, ఏదైతే 1970లో అప్పటి ప్రభుత్వాలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగం పాలైన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్లకు సరైన ఆహార పోషణ కల్పించి డైటీషియన్ పోస్టు ఏర్పాటు చేయాలంటూ 1970లో ఓ జీవో తీసుకొచ్చింది. 1970లో తీసుకొచ్చిన జీవో ప్రకారం ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో, అంటే 100 బెడ్ హాస్పిటల్ కావచ్చు, 200 బెడ్ హాస్పిటల్ కావచ్చు, ఆ పైన ఎన్ని బెడ్డెడ్ హాస్పిటల్ అయినా ప్రతి ఆసుపత్రిలో డైటీషియన్ పోస్టు భర్తీ చేయాలి. అంటే ఒక వ్యక్తి ఏదైనా జబ్బుతో కనుక ఆసుపత్రికి వస్తే వైద్యంతో పాటు ఆ వ్యక్తి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యానికి సంబంధించిన డైట్ ఎలా తీసుకోవాలి అంటే ఏ విటమిన్ తక్కువ ఉంది, ఆ విటమిన్ తగ్గట్టుగా ఆహారం అందించడం, పలానా పలానా సమయంలో ఈ ఆహారం తీసుకోవాలి, ఇది బలవర్ధకమైన ఆహారం అంటూ అటు షుగర్ పేషెంట్ కావచ్చు, బీపీ కావచ్చు, లేదా లివర్ ఫ్యాట్ పేషెంట్ కావచ్చు, లేదా గర్భిణీ స్త్రీలు కావచ్చు, డెలివరీ అయిన మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, రకరకాల రోగాలతోటి ప్రభుత్వ ఆసుపత్రి చేరుకున్న పేదలకు ఒక అండ దండగా ఇచ్చేది డైటీషియన్. అంటే ఆ డైటీషియను ఇటువంటి ఆహారం తీసుకుంటే ఈ రోగం తగ్గుతుంది, వైద్యులు ఇచ్చే మందులతో పాటు ఈ ఆహారం తీసుకోవటం వల్ల మనిషి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాడనేది డైటీషియను విధి విధానాలు. కానీ ఘనత వహించిన ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు మారినా డైటీషియన్ పోస్టులో మాత్రం మోక్షం కలగటం లేదు. 1970 నుంచి స్టిల్ 2025 అంటే 55 సంవత్సరాల నుంచి డైటీషియన్ పోస్టులు నింపని ప్రభుత్వాలు ఏవైనా ఉన్నాయంటే అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అని చెప్పవచ్చు. అటువంటప్పుడు రాష్ట్రంలో ప్రఖ్యాతిగాంచిన యూనివర్సిటీలలో ఎందుకు బీఎస్సీ న్యూట్రిషన్ డైటీషియన్ పోస్టులు చదువులు, ఎంఎస్సీ డైటీషియన్ న్యూట్రిషన్ చదువులు ఇవన్నీ ఎందుకు? ఒక పక్క ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటూ ప్రభుత్వం ఆశలు కల్పిస్తున్నప్పుడు చాలామంది మహిళలు వైద్య వృత్తికి వెళ్ళలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా న్యూట్రిషన్ డైటీషియన్ అంటే బీఎస్సీ కావచ్చు, ఎంఎస్సీలో ప్రభుత్వం కల్పించిన యూనివర్సిటీలలో అటు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కావచ్చు ఆంధ్రప్రదేశ్లో, ఇటు తెలంగాణలో చాకలి ఐలమ్మ హెల్త్ యూనివర్సిటీ కావచ్చు, రకరకాల యూనివర్సిటీలలో వందల మంది ప్రతి ఏడాది BSc nutrition dietitian, MSc nutrition dietitian చదువులు చదువుకొని గంపెడు ఆశలతోటి ప్రభుత్వ ఉద్యోగాల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. కానీ 1970 నుంచి 2025 అంటే 55 సంవత్సరాల పాటు భర్తీ చేయని ఏకైక పోస్టు ఏమైనా ప్రభుత్వం తరఫున ఉన్నదంటే కేవలం డైటీషియన్ పోస్టు. ఏదైతే వివిధ ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేసే వ్యక్తులు ఏదైతే ఇతరత్ర ల్యాబ్ టెక్నీషియన్ కావచ్చు, లేదా హెడ్ నర్స్ కావచ్చు, స్టాఫ్ నర్స్ కావచ్చు, ల్యాబ్ టెక్నీషియను, ఫార్మసిస్టులు, వీళ్ళందరితోటి టెంపరవరీగా డైటీషియన్ పోస్టు భర్తీ చేసి మమ అనిపించుకుంటున్నారు. దాంతోపాటుగా ఏదైతే తాయిలాల కోసం కొంతమంది అధికారులు, ఉన్నతాధికారులు ప్రభుత్వాన్ని పక్కదోవ పట్టించి డైటీషియన్ పోస్టుకున్న ప్రాధాన్యతను తగ్గించి కేవలం తాత్కాలికంగా వైద్య ఆరోగ్య శాఖలో కొనసాగుతున్న ఉద్యోగస్తులతో డైటీషియన్ పోస్టు భర్తీ చేసి ప్రభుత్వం పేదల పక్షాన నిలబడేందుకు ఉన్న అవకాశాన్ని దుర్వినియోగం చేస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక డైటీషియన్ పోస్టు ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి. ఒక కాంపౌండరు కాంపౌండర్ పని చేయాలి తప్ప కాంపౌండర్ వచ్చి ఆపరేషన్ థియేటర్కి వచ్చి ఆపరేషన్ చేయలేరు. అలానే డైటీషియన్ కూడా ఎలాంటి వీక్నెస్ ఉంది, ఎలాంటి రోగం వచ్చింది, రోగానికి తగ్గ బలవర్ధక ఆహారం ఎలా ఇవ్వాలి, ఏమి ఇవ్వాలంటే అది న్యూట్రిషన్ డైటీషియన్ సంబంధించిన కోర్సు చదివిన వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంది. అంత ప్రాధాన్యత గల పోస్టుని ప్రభుత్వం ఎందుకు భర్తీ చేయలేకపోతుందంటే గతంలో ఉన్న డిఎంఈ ఇచ్చిన పోస్ట్ ఏదైతే ఉందో, ఒక జీవో ఉందో 134 జీవో, అది డైటీషియన్ పోస్టుల హక్కులను కాలరాసే విధంగా ఉంది. కేవలం దూర విద్య అంటే ఆన్లైన్ సిస్టంలో చదువుకున్న వాళ్ళు ఏదైతే చదువుకోలే, చదువుకున్నట్టుగా కొనుక్కొచ్చిన పోస్ట్ ఏదైతే ఉన్నాయో సర్టిఫికేట్లు, ఆ సర్టిఫికేట్ల ద్వారా డైటీషియన్ పోస్టు భర్తీ చేసేందుకు అక్రమ పద్ధతిలో 134 జీవోని తీసుకొచ్చారు. ప్రభుత్వాన్ని మోసం చేశారు. దాంతోపాటుగా న్యాయస్థానాన్ని కూడా మోసం చేసి 134 జీవో పట్టుకొచ్చారు. కానీ 134 జీవో కావచ్చు, 20 జీవో కావచ్చు, మిగిలిన ఇంకేదైనా జీవోలు కావచ్చు, ఇవన్నీ కూడా అసంబద్ధమైన చర్యలే. కేవలం డిఎంఈ స్థాయిలో ఉన్న అధికారుల డబ్బుల ఆశ, దాంతోపాటుగా తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్గా కొనసాగుతున్న ఇప్పుడున్న కమిషనర్ లాభాపేక్షనే ప్రస్తుతం 134 జీవో ఏదైతుందో ఆ జీవో 132 జీవోని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా ఆన్లైన్ సిస్టంలో ఏ కోర్సు చేసినా ఒరిజినల్ డైటీషియన్ పోస్టుకి సంబంధం లేదు. ఒక అప్లైడ్ డైటీషియన్ అంటే ఒక ఏడాది పాటు ఆ కోర్సు చదివి ఆ కోర్సులో లోతుపాతులు పరిశీలించి దాంతోపాటుగా ప్రాక్టికల్స్లో నేరుగా పార్టిసిపేట్ చేసి ఇదంతా అప్లైడ్ డైటీషియన్ సంబంధించి ఏదైతే కోర్సు ఉందో అది 1 ఇయర్, ఆ 1 ఇయర్ కోర్సు చేసిన వాళ్ళకే అవకాశం. లేదా బీఎస్సీ డైటీషియన్ లేదా ఎంఎస్సీ డైటీషియన్ కోర్సు చేసిన వాళ్ళకు ఈ డైటీషియన్ పోస్టుల్లో భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఘనత వహించిన తెలంగాణ వైద్య విధాన పరిషత్ అధికారులు 134 జీవోని అడ్డం పెట్టి ఆ జీవోని బూచిగా చూపించి నిజమైన డైటీషియన్ పోస్టు అర్హత కలిగిన వాళ్లకు అన్యాయం చేస్తున్నారు. ఒక పక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడికక్కడ సభలో మాట్లాడుతూ మీకు మేమున్నాం, మీకు ఇబ్బంది ఏం లేదంటూ మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని వైద్య విధాన పరిషత్, తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ చేస్తున్న ఆగడాలు, అరాచకాలు, అక్రమాలు పుట్ట ఏంటి, అసలు ఈ డైటీషియన్ పోస్టుకున్న ప్రాధాన్యత ఏంటి, ఎవరి ద్వారా డైటీషియన్ పోస్టు భర్తీ చేయాలి, ఎందుకు 1970 నుంచి 55 సంవత్సరాల పాటు ప్రభుత్వం తరఫున డైటీషియన్ పోస్టు ఎందుకు భర్తీ చేయటం లేదు అనే విషయంలో పక్కాగా విచారణ జరిపించి అటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కానీ లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఈ వైద్య ఆరోగ్య శాఖలో తెలంగాణ వైద్య విధాన పరిషత్లో జరుగుతున్న అక్రమాల చిట్టా, కరెన్సీ కట్టల మూటల మాటను జరుగుతున్న వ్యవస్థలన్నింటినీ కూడా ఏసీబీ తోటి విచారణ జరిపించి నిజమైన అర్హత కలిగిన వ్యక్తులకు డైటీషియన్ పోస్టులో భర్తీ చేసి పేదలకు మరింత వైద్యం అందించేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. 1970 అంటే నేను పుట్టక ముందు వచ్చిన జీవో డైటీషియన్ పోస్టుల అర్హతలు, ఎవరిని ఏ రకంగా డైటీషియన్ పోస్టు భర్తీ చేయాలి, పేదలకు అవసరమైన బలవర్ధకమైన ఆహారం అందించాలంటే డైటీషియన్ పోస్టుకు ఉన్న ప్రాధాన్యతను చెప్పే విధంగా 1970లో తీసుకొచ్చిన జీవో ప్రకారం ఇంతవరకు 55 సంవత్సరాల నుంచి కూడా ఒక్క పోస్టు భర్తీ చేయలేదంటే ఎంత దౌర్భాగ్యమైన ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం కునారిల్లుతున్నామో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిజంగా సిగ్గేస్తుంది. 55 సంవత్సరాల నుంచి ఒక్క ప్రభుత్వ పోస్టు భర్తీ కాలేదంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. అధికారులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వానికి సరైన నివేదికలు ఇవ్వకుండా కేవలం తమ కడుపు నింపితే చాలు, తమ జేబులు నింపుకుంటే చాలనే ఒక దురాశ, దురుద్దేశంతో ఈ వ్యవస్థను ఇలానే కొనసాగిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం అక్రమ మార్గంలో వచ్చిన జీవోలన్నీ రద్దు చేసి డైటీషియన్ పోస్టులకు ఉన్న ప్రాధాన్యత, దాని విలువ, దానికి తగ్గట్లుగా అర్హత ఇవన్నీ కూడా విచారించి దీంట్లో జరుగుతున్న అక్రమాల వెనకున్న కరెన్సీ కట్టల మూట పాపాల పుట్ట ఎవరైతున్నారో పాపాల పుట్టను వెలికి చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం స్పందించాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైటీషియన్ పోస్టులను నిజమైన ఎంఎస్సి, బీఎస్సీ చదివిన వాళ్ళతోటి భర్తీ చేసి, లేదా అప్లైడ్ న్యూట్రిషన్ చదివిన వాళ్ళు ఎవరైతుందో వాళ్ళతో భర్తీ చేసి పేదలకు రోగాలు దరిచేరకుండా లేదా బలవర్ధకమైన ఆహారం అందించే విధంగా ప్రభుత్వ ఆసుపత్రుల మీద నమ్మకం కలిగించేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోవాలని చెప్పి Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.